ZB9NEWS కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గంలోని దళిత బంధు లబ్ధిదారులు ఈ నెల 27న ఎల్కతుర్తి లో జరిగే బీఆర్ఎస్ రజతోత్సవ బహిరంగ సభకు 2 లక్షల విరాళాన్ని అందజేశారు. ఈ సందర్భంగా గోదావరిఖనిలో ఏర్పాటు చేసిన సమావేశంలో మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్కు దళిత బంధు లబ్ధిదారులు విరాళాలుగా సేకరించి 2 లక్షల చెక్కును అందించారు. బీఆర్ఎస్ ఆధ్వర్యంలో నిర్వహించే రజతోత్సవ సభ బహిరంగ సభ సక్సెస్ కావాలని, అదేవిధంగా భవిష్యత్తులో బీఆర్ఎస్ ప్రభుత్వం పాలన కొనసాగించాలని దళిత బంధు లబ్ధిదారులు ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ మాట్లాడుతూ తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటుతో రాష్ట్రంలో సుపరిపాలన అందించిన కేసీఆర్ ప్రభుత్వాన్ని తిరిగి ప్రజలు కోరుకుంటున్నారన్నారు. ఇదే క్రమంలో దళిత బంధు లబ్ధిదారులు పోగు చేసిన 2 లక్షల విరాళాలు సభా నిర్వహణకు అందించినందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేశారు. మహానేత కేసీఆర్ కు మద్దతుగా లబ్ధిదారులు అండగా నిలవడం హర్షణీయమన్నారు. అనంతరం బహిరంగ సభకు సంబంధించిన వాల్ పోస్టర్లను పార్టీ శ్రేణులు ఆవిష్కరించారు.
జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేటీఆర్, జై కేటీఆర్, జై కేటీ రామన్న, జై కేటీ రామన్న, జై తెలంగాణ, జై తెలంగాణ.
కేటీ రామన్న గారి నాయకత్వం, కేటీ రామన్న గారి నాయకత్వం, చంద్రన్న గారి నాయకత్వం, చంద్రన్న గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
విజయవంతం చేద్దాం రజతోత్సవ సభను. మళ్ళీ కావాలి కేసీఆర్ గారి పాలన. మళ్ళీ కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. మళ్ళీ కావాలి కేసీఆర్ గారి పాలన, మళ్ళీ కావాలి కేసీఆర్ గారి పాలన, మళ్ళీ రజతోత్సవ సభను విజయవంతం చేద్దాం రజతోత్సవ సభను. రామగుండం నియోజకవర్గంలోని దళిత బంధు లబ్ధిదారులు కేసీఆర్ గారి పాలన మళ్ళీ కావాలి, కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర సమితి ఆవిర్భావం అయ్యి 25 ఏళ్ళలో అడుగెడుతున్నటువంటి యొక్క సందర్భంగా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాం. కేసీఆర్ గారి ప్రగతి పదంలో దళిత బంధు పథకంలో లబ్ధిదారులమైనటువంటి మేము కేసీఆర్ గారి సభకు ఆర్థికంగా 2 లక్షల రూపాయలు సహాయం చేస్తామని రామగుండం నియోజకవర్గంలోని దళిత బంధు లబ్ధిదారులు ఈరోజు వాళ్ళ చెక్కును 2 లక్షల చెక్కును అందించడం నిజంగా చాలా సంతోషకరమైనటువంటి సందర్భం. కేసీఆర్ గారి పాలన, కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం చేసినటువంటి ఉద్యమాన్ని, అదేవిధంగా ప్రగతి పదంలో అణగారిన దళిత వర్గానికి భారతదేశంలో ఎవ్వరూ ఆలోచన చేయనటువంటి విధంగా ప్రతి ఏటా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి 2 లక్షల మందికి దళిత బంధు పథకాన్ని అందజేయాలనేటువంటి గొప్ప మహా సంకల్పంతో దళిత బంధు పథకం ద్వారా లబ్ధి పొందినటువంటి ఇక్కడ అనేక మంది చిన్న చిన్న కిరాణం షాపులు, అదేవిధంగా రైస్ డిపోలు, అదేవిధంగా ట్రాక్టర్లు, ఆటోలు, అదేవిధంగా ఇంకా అనేక వ్యాపారాలను ఇలా చేసుకొని మేము కేసీఆర్ గారి సహాయంతో ఇలా మేము బతుకుతూ ఉన్నాము. మా కుటుంబాలు ఆనందంగా ఉన్నాయి. గత పాలనలో పైరవీలు చేసుకునేటువంటి పరిస్థితి, దళితము మేము ఎవరికి గ్యారంటీ ఇవ్వలేనటువంటి పరిస్థితులలో ఉంటిమి. బ్యాంకులలో పోతే షూరిటీలు అడిగేవారు. దళిత బంధు పథకం ఎవరి గ్యారంటీ లేకుండా, ఎవరి షూరిటీ లేకుండా దళితులమైతేనే మాకు లబ్ధి పొందేటువంటి విధంగా గొప్పగా పథకాన్ని ప్రారంభం చేసి ఇచ్చినటువంటి మహానాయకుడు కేసీఆర్ గారు. వారికి మద్దతుగా మేమందరం కూడా ఈ యొక్క బహిరంగ సభకు వారికి ఆర్థిక సహాయాన్ని పార్టీకి మేము ఇలా అందిస్తున్నామని వారు అందియడం, అదేవిధంగా మేము మా వాడలలో ఉన్నటువంటి వాళ్ళము మేమందరం కూడా సభకు అత్యధికంగా వేలాదిగా తరలి వస్తామని చెప్పినటువంటి తీరు నిజంగా బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి పాలన ఇలా ప్రజలలో ఏ విధంగా ఉన్నది అనేది అర్థమవుతా ఉన్నది. ఇటువంటి ఈ యొక్క నేపథ్యంలోనే కేసీఆర్ గారి ఆనవాళ్లు లేకుండా చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డికి గట్టిగా గుణపాఠం చెప్పేటువంటి విధంగా కేసీఆర్ గారి నాయకత్వంలో లబ్ధి పొందినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ సభకు కదలాలే, మీ యొక్క స్ఫూర్తిని చైతన్యాన్ని చాటాలని ఈ సందర్భంగా నేను ఈ యొక్క సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాను.
జై తెలంగాణ.